500 500 చేస్తారంటున్నారు కదా. ఎంత వచ్చింది మొత్తం రేషన్ కార్డు?
రెండు ట్రిప్పులు కావాలి, రెండు ట్రిప్పుల చిల్లర కావాలి. ఒకటి
ఎన్ని బ్యాగులు
ఉందా ప్యాడీ క్లీనర్? అన్నీ ఇస్తుందా?
ఏంటి
కొంచెం ఇస్తే సరిపోతుంది.
కొన్ని పోయాలి, కొన్ని పోయాలి, కొన్ని పోయాలి.
టార్పాలిన్స్ ఎన్ని ఉన్నాయండి?
సరిపోయింది.
సరిపోతాయి ఇప్పుడు
ఇంకా తీసుకుంటాం మేడం.
తీసుకోండి. ఒకటి అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. ఎంత ఉంది టార్పాలిన్స్ రిక్వైర్మెంట్ కన్నా 20% ఎక్స్ట్రా తెచ్చారా లేదా కన్ఫర్మేషన్ కూడా కావాలి.
మటుకు మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ కూడా పెట్టాము, అది పంపిస్తాం.
మేడం మొన్న 1000 కూడా మేడం గారితో అర్జెంట్ డబ్బులు
అది వచ్చేంత వరకు వాళ్ళు లోకల్ పర్సన్ తెచ్చుకోండి.
బ్యాగ్స్ని అయితే అందరిని కొనుక్కోమన్నాం మేడం, వాళ్ళని కొనుక్కోమని చెప్పాం.
కొనుక్కోమన్నారు. ఈవెన్ ఐకేపీస్ కూడా కొనుక్కోమన్నారు.
మీరు కనీసం ఇంకో 5, 10 మీరు కొనుక్కోండి, ఇక్కడ ఇచ్చే కాకుండా.
కొని పెట్టుకోండి. వర్షం సడన్గా పడినప్పుడు
అంటూ
మీరు కావాలంటే లీజ్ అన్నా తీసుకొని హైయర్కి తీసుకొని అన్నా డెఫినెట్గా అందరి దగ్గర 20% అడిషనల్గా ఉండేటట్టు ప్లాన్ చేశారు.
మినిమం 30 30 అని మీ పెద్ద సెంటర్లో ఎక్కువనే ఉండాలి.
అండ్ ఏదో వారం తర్వాత నెక్స్ట్ 2 డేస్లో వాళ్ళు స్టాక్ చేస్తున్నారు.
అన్ని సెంటర్లకు 30 30.
అవి క్లీనర్స్ ఉన్నాయి ఇంకా అడిషనల్
మేడం మన ఉన్నాయి మేడం, ఇంకా కావాల్సిన సెంటర్ అందరు తీసుకోపోండి, అందరు తీసుకెళ్ళి.
ఇంకా సెంటర్లకు కొన్ని తీసుకోవట్లేదు, షార్ట్ కానీ వాళ్ళు తీసుకో.
ట్రాన్స్పోర్ట్ అయితే ఏమైనా ఇష్యూ ఉందా?
ఇప్పుడు నిన్న ఒకటేసారి మీ దగ్గర మధ్యలో పెట్టాలా?
నిన్న కాట్రపల్లికి ఒకటి పోయింది, 2 సార్లు.
ఇప్పుడే కాబట్టి రాదు కదా, ఇంకొక 15 రోజులు అయితే
అసలు డ్రింకింగ్ వాటర్ ఎక్కడైనా పెట్టిందా? ORS ప్యాకెట్లు
తెచ్చుకోండి ఇక్కడ ఆశ దగ్గర
అదొకటి జరిగింది. ఈసారి కూడా వర్ధన్నపేట, రాయపర్తి మండలాలకి ముందుగా ప్యాడీ వస్తుంది కాబట్టి ఈ సెంటర్స్ ఫస్ట్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మొత్తం జిల్లాలో 207 సెంటర్స్ శాంక్షన్ ఇవ్వగా దాంట్లో 186 సెంటర్స్ వరకు ఈ రోజుకి ఓపెన్ చేసుకున్నాము. మిగతా సెంటర్స్ నర్సంపేట సైడ్ లేటుగా ప్యాడీ అరైవల్ వల్ల టైం టు టైం ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి ప్యాడీ పర్చేస్ సెంటర్లో కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మనం చేసుకుంటున్నాము. ఇక్కడ రైతులకి కావాల్సిన సౌకర్యాలు అవ్వచ్చు, మన ప్యాడీ క్లీనర్స్ అవ్వచ్చు, మాయిశ్చర్ మీటర్స్, వేయింగ్ స్కేల్స్, వాటితో పాటు టార్పోలిన్స్ అన్నీ కూడా అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్యాడీ సెంటర్లో రిక్వైర్మెంట్ కంటే కొంచెం ఎక్కువగానే టార్పోలిన్స్ అందుబాటులో పెట్టుకోమని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రతి ప్యాడీ పర్చేస్ సెంటర్లో బేసిక్ అమ్యూనిటీస్ అంటే మనకి తాగే నీరు అవ్వచ్చు, ORS packets అవ్వచ్చు, ఇట్లాంటివన్నీ కూడా రైతులకి అందుబాటులో ఉండాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ప్రతి ప్యాడీ పర్చేస్ సెంటర్కి కూడా రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ కోసం మండల్ లెవెల్ అధికారులు మనకి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని మండల్ స్పెషల్ ఆఫీసర్స్గా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మిల్స్ దగ్గర కూడా ఎక్కడ కూడా డిలే అవ్వకూడదు అని చెప్పి స్పెషల్ టీమ్స్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ లాగా డిప్యూటీ తహసీల్దార్స్తో టీమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి టైం టు టైము ఎక్కడ కూడా డిలే జరగకుండా కాంట్రాక్టర్స్ అందరు కూడా మన ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్స్ అందరినీ కూడా రెగ్యులర్గా రివ్యూ చేసుకుంటూ మనం ప్యాడీ పర్చేజ్ ఈసారి చేయడం జరుగుతుంది. అండ్ ఎక్కడ కూడా MSP కంటే తక్కువ తీసుకోవద్దు, అన్నీ కూడా MSP rate మీదే తీసుకోవాలని అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రతి సెంటర్ దగ్గర కూడా మాయిశ్చర్ మీటరు, ప్యాడీ క్లీనర్స్ కూడా పెట్టి ఉన్నాం కాబట్టి FAQ paddy మనము పర్చేస్ చేయడానికి రెడీగా ఉన్నాము. అండ్ ఫార్మర్స్ అందరు కూడా FAQ paddy మనకి కేంద్రాలకి తీసుకురావాలి అనేది కోరుతున్నాము. సో అందరూ ఫార్మర్స్ కూడా మన సెంటర్స్ అన్నీ ఓపెన్ ఉన్నాయి, వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు వచ్చి సెంటర్స్కి FAQ paddy తీసుకొచ్చి మన MSP rate మీద గవర్నమెంట్కి వాళ్ళు సేల్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను.
దీనివల్ల క్లీన్ చేసుకున్నాక
100% అయినాయా ఇట్లా
అది కూడా అసలు వాడుకోవాలి.
వాళ్ళకి
అక్కడ బాగా అక్కడ
ఇక్కడ
అంటే అవి అగ్రికల్చర్ మన అయితే నేనైతే మార్కెటింగ్లో
కొంచెం.
అయినా వాళ్ళ
అది ఎవరైనా
అయితే నేను షిఫ్ట్ చేస్తాను,
దగ్గర ఉన్నాయి కదా,
ఎవరు
మన అయితే షిఫ్ట్ చేస్తాను
వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఫీల్డ్లో ఉండాలి.
నేను నా
చేయండి, మినిమం 25 ఇవ్వండి ప్రతి సెంటర్కు.
చేస్తాను. మనము
రిక్వైర్మెంట్ లేదంటున్నారు.
అందరూ అందరూ వాళ్ళు ఐకేపీ వాళ్ళు అందరూ
రిక్వైర్మెంట్ ఇప్పుడు ఉండదు, క్యాంపెయిన్
మామూలు ఇష్టం మన మాకు కలెక్టర్ గారు ఆదేశాలు. అదే చెప్తున్నా, ఖచ్చితంగా లేకపోతే మన డీజీఎం చెప్పండి అని చెప్పాను.
క్లీన్ చేయకుండా తీసుకొద్దడం.
మన డీజీఎం గారి నెంబర్ పెట్టి ఫాలో అప్ చేస్తారు. 6, 5 స్టార్ట్
ఇక కోతలు లేబట్టి మొత్తం దొరకలేదు కాబట్టి పొలం ఉన్నది కాబట్టి తెచ్చిన ఎండపోసిన పెడదాం అన్నాడు.
హ్మ్.
కానీ మాకు ఒకటే ఏం చేయనియరు.
హ్మ్. మంచిది, క్లీన్ చేసి మాయిశ్చర్ ఉన్నప్పుడే తీసుకొస్తే మీకు కూడా మంచి ధర వస్తుంది.
ఇక ఇప్పటికే మాకు ఏం లేదు. ఇప్పుడైతే ఏం తలకాయ పోతున్నట్టే ఉన్నది, ఏం లేదు.
మీరు కూడా రైతేనా? మీది అయిందా? కంటాలు అయినాయి?
కాలే కాలే తెచ్చిన
ఎన్ని ఎకరాలు మీది?
5 ఎకరాలు
పోయినసారి కూడా ఇక్కడే తీసుకొచ్చినారు.
మరి ఇల్లలే మరి ఊరే.
బయట కూడా అమ్ముతుంటారా?
అమ్మ.